యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన 39. 39వ కీర్తన మొదటి వచనంలో దావీదు, నేను నా మార్గములను సరిగ్గా చూసుకుంటాను, నా నోటిని పాపం చేయకుండా నేను ఆపుతాను, నేను దుష్టుల మధ్యలో ఉన్నాను కాబట్టి నా నోటికి చిక్కం వేసుకుంటాను అని అంటున్నాడు. అంటే ఒక మాటలో దావీదు పాపం విషయంలో చాలా జాగ్రత్త పడ్డం మనం ఇక్కడ చూడొచ్చు. అంతకుముందు చాలా నిర్లక్ష్యంగా బ్రతికి ఆయన 38వ కీర్తనలో తన మీద పడిన తీర్పు ప్రభు ద్వారా ఎలా శిక్షించబడ్డాడో, ఎలా క్రమపరచబడ్డాడో, ఎలా తాను ప్రభు ద్వారా నలగొట్టబడతా వచ్చాడు, వీటిలన్నింటినీ ఎరిగిన వాడై ఆయన చాలా చక్కగా ఇక్కడ 39వ కీర్తనలో ఆయన పరిస్థితిని చెబుతా ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, నేను ఇప్పుడు జాగ్రత్తగా ఉంటాను, నేను నా నోటి విషయంలో జాగ్రత్తగా ఉంటాను, నేను దుష్టుల మధ్యలో ఉన్నాను కాబట్టి. ఇప్పుడు ఆయన దేవుని గురించి మాట్లాడలేడు. రెండు కారణాలు. ఒకటి, దుష్టులు ఆనందించలేరు. రెండు, తన గతంలో తన పరిస్థితి, తన పట్టబడిన పరిస్థితి అందరికి తెలుసు కాబట్టి ఒకవేళ దైవికమైన విషయాలు మాట్లాడితే గేలి పాలైపోతాడు. కనుక దుష్టుల మధ్యలో ఆయన నోరు తెరవడు అని అంటున్నాడు. అంతేకాకుండా దుష్టుల మధ్యలో నోరు తెరిస్తే వాళ్ళలాంటి మాటలు మాట్లాడాల్సి వస్తుందేమో మటుకి ఆయన జాగ్రత్త పడతా ఉంటున్నాడు. రెండో కారణం కూడా చెబుతా ఉంటున్నాడు, ఎందుకు ఆయన దుష్టుల మధ్యలో లేక ఎందుకు ఆయన నోరు తెరవట్లేదు. 9వ వచనం అంటున్నాడు, నేను మౌనంగా ఉంటాను, నేను నా నోరు తెరవను, ఎందుకంటే ప్రభా నువ్వే నా నోరు మూసేశావు. దావీదు జీవితంలో దేవుడు తనని గద్దించి తనని సరిచేస్తా వచ్చాడు. ప్రభు ఒక వ్యక్తిని సరిచేసేటప్పుడు నాలుక అనే అవయవం మీద ఖచ్చితంగా ఆయన పనిచేసేవాడుగా ఉంటాడు. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5-6 వచనాల్లో నాలుక అవయవంలో చాలా చిన్నది అయినను అది చాలా పెద్ద పెద్ద డంబాలు పలుకుతుంది. ఆలోచించుడి, అరణ్యంలో చిన్న స్పార్క్, కొంచెం మంటతో ఎంత గొప్ప నష్టం కలుగుతుందో. మన నాలుక కూడా మన దేహమంతటిని మండిస్తుంది, అది కూడా నరకపు మంటతో మండుతా ఉంది అని యాకోబు రాస్తున్నాడు. మెట్టుకి ఈ యొక్క విషయంలో ప్రభు తన్ని క్రమపరుస్తా వచ్చాడు కనుక ఆయన నోటి మాట విషయంలో చాలా జాగ్రత్త పడుతున్నాడు. మన జీవితాల్లో మనం కూడా ప్రభు మనల్ని క్రమపరిచే కొలది మనము నోటి మాట విషయంలో జాగ్రత్త పడటం అవసరం. ఎందుకంటే యేసుప్రభు వారు చెప్తా వచ్చారు, నోటి మాటకి లెక్క ఉంటుందని యేసుప్రభు వారు చెబుతా వచ్చారు. లేక కొత్త నిబంధనలో మనం చూడొచ్చు, గ్రంథకర్తలు రాస్తా వచ్చారు, యాకోబు ప్రత్యేకంగా రాస్తా వచ్చారు. నోటి మాట విషయంలో ఒకవేళ అనింద్యుడిగా ఉంటే ఇక వేరే విషయాల్లో పాపం దొరకనట్టే. అంటే మనము పశువుల్లాగా బలవంతంగా తిప్పబడిన అవసరం లేదు, కానీ మన నోరే మన భక్తి యొక్క నిజమైన సాదృశ్యము అనే విషయాన్ని చెబుతా ఉంటున్నాడు. కనుక దావీదు యొక్క ఆ భక్తి నిజముగా సరిచేయబడతా ఉంది. దేవుడు తన్ని గద్దించగా, దేవుడు తన్ని శిక్షించగా, దేవుడు తన్ని మార్చగా, దేవుడు తనపై పనిచేస్తూ ఉంటుండగా యథార్థముగానే దావీదు జీవితంలో ఒక లోతైన మార్పుని మనం చూడొచ్చు. అందుకే ఈయన పాపం విషయంలో అంత జాగ్రత్త పడుతున్నాడు. అంతేకాకుండా ఈయన మరి ఒక పాఠాన్ని కూడా నేర్చుకుంటా వచ్చాడు. ఈయన ఎప్పుడైతే మౌనంగా ఉంటా వచ్చాడో లోపల వేడి పెరిగిపోతా వచ్చింది, హృదయంలో వేదన పెరిగిపోతా తట్టుకోలేక నోరు తెరిచి మాట్లాడుతూ వచ్చాడు. ఏం మాట్లాడుతూ ఉంటున్నాడు అని అంటే దేవుడు చేసిన కార్యాల గురించి మాట్లాడుతూ, ఇక ఆయన అవమానం పాలైనా పర్వాలేదు, కానీ దేవుడు తనకి నేర్పించిన విషయాల్ని చాటి చెప్పడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. అందుకనే 4వ వచనంలో ఆయన చెబుతా ఉంటున్నమాట, ప్రభా నా జీవిత అంతం నాకు చూపించు ప్రభా, ప్రభా నా దినములు ఎంత తాత్కాలికమైనవో నాకు చూపించు ప్రభా అంటున్నాడు. అప్పటి వరకు దావీదు జీవితం చాలా కాలం ఉంటుందేమో అని అనుకుంటా వచ్చాడు. కానీ దావీదు యొక్క పరిస్థితులు, ఆ పాపం యొక్క శిక్ష, ప్రభు వేసిన శిక్షలో ఆయన మరణాన్ని అంచుల నుంచి తప్పించుకుంటా వచ్చాడు. వెంట్రుక వాసలో ఆయన మరణాన్ని తప్పించుకుంటా వచ్చాడు. కనుక మరణాన్ని అంత దగ్గర నుంచి చూసిన వాడిగా ఇప్పుడు అర్థమైపోతా వచ్చింది, జీవం అనేది కేవలం ఊపిరి లాంటిది, అది తాత్కాలికమైనది, అది ఎక్కువ కాలం ఉండదు, అది ఏదో ఒక రోజు విడిచిపెట్టేస్తుంది అనే విషయం తనకి చక్కగా అర్థమైపోయి, ఎంత అల్పమైనదో నా జీవం నాకు చూపించు ప్రభా అని అంటున్నాడు. అంటే ఇక మీదట నేను మరలా నా పాత పరిస్థితికి ఎన్నడూ పోకూడదు ప్రభా, ఎన్నడూ నేను పాత పాపంలో పడకుండానట్లు నా జీవం ఏమాత్రమైందో నాకు చూపించు. శత్రువుని మనము ఎదుర్కోవడానికి వాని ఆయుధములు లేక వాని పన్నాగములు ఎంత తాత్కాలికమైనవో చూడాలి. మనం జాగ్రత్తగా ఉండడానికి మన జీవితం ఎంత తాత్కాలికమైందో చూడాలి. ప్రభువుని ఆరాధించడానికి లేక ప్రభుకి నమ్మకంగా జీవించడానికి ప్రభు ఎంత శాశ్వతుడో ఆయన చేసే కార్యాలు శాశ్వతము. సమయం అనే కొలబద్ద నిజముగా నిజముగా చాలా బలమైన కొలబద్ద. ఆ కొలబద్దలోనే అన్నిటినీ మనము కొలిచిన యెడల ఎంతైనా మేలు కలుగుతుంది. అంతేకాకుండా ఆయన చెబుతున్న మాట, జీవం గురించిన సమయం గురించిన పాఠం నేర్చుకున్నాడు, పాపం గురించిన పాఠం నేర్చుకున్నాడు. 6వ వచనంలో ఆయన అంటున్నాడు, అందరూ ఏదో అపోహలో పరుగులు తీస్తా ఉంటున్నారు, ధనం గురించి వాళ్ళు డబ్బుల గురించి వాళ్ళు విస్తారంగా సమకూర్చుకుంటున్నారు, అది చివరికి ఎవరిదవుతుందో తెలియకుండా సమకూర్చుకుంటున్నారు. దావీదు పాపం చేసిన తర్వాత దేవుడు తన్ని డబ్బు విషయంలో కూడా నలుపేస్తా వచ్చాడు. ఆయన అనుకుంటూ వచ్చాడేమో, బహుశా నా సింహాసనం, నా కిరీటం, నా వైభవంతమైన రాజభవంతి ఏమేమనుకున్నాడో మెట్టికి ఒక్కసారి పాపం చేసిన తర్వాత దేవుడు తన్ని వెళ్ళగొట్టే పరిస్థితి తీసుకొని వచ్చినప్పుడు, అబషాలోము తరిమినప్పుడు ఒక రాత్రిలోనే ఆయన ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాల్సి వచ్చింది. కిరీటం వదిలిపెట్టి, సింహాసనం వదిలిపెట్టి, రాజు ఆఖరికి ఉపపత్నిలను వదిలిపెట్టి, చెప్పులను వదిలిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చింది.
ఆ అరణ్యంలో ఆయన తలదాచుకుంటున్నప్పుడు ఆయనకి అర్థమైపోతా వచ్చింది, ఇప్పుడు నా సుఖం, నా డబ్బు అదంతా ఏమైపోతా వచ్చింది. దావీదు ఖచ్చితంగా ఈ పాఠాన్ని నేర్చుకున్నవాడిగా తన డబ్బంతటిని తను ఎక్కువ శాతాన్ని ప్రభు మందిరానికి ఇచ్చేస్తా వచ్చాడు. ఎందుకంటే ఈ డబ్బు తాత్కాలికమైనది కాదు, కానీ ఈ తాత్కాలికమైనది, ఇది శాశ్వతం ఉండేది కాదు. కాబట్టి దీన్ని చాలా ఎక్కువగా పెట్టుబడి పెట్టి చాలా జాగ్రత్తగా దీన్ని నేను వ్యవహరించాలి అని చెప్పి దాన్ని దేవుని రాజ్యం కొరకై పెంపార చేసి దేవుని రాజ్యానికి, దేవుని మందిర నిర్మాణం కొరకై చక్కగా తన డబ్బుల్ని ఇవ్వగలుగుతా వచ్చాడు. దేవుడు ఒక వ్యక్తి మీద పనిచేసినప్పుడు నాలుక విషయంలో తన జీవము ఎంత అల్పమైనదో తన డబ్బు విషయంలో కూడా పనిచేసేవాడిగా ఉంటాడు. అంతేకాకుండా 7వ వచనంలో ఆయన చెబుతున్నాడు, ప్రభా ఇంకా నేను ఎవరి దగ్గరికి వెళ్ళగలను, ఎవరు నా నిరీక్షణ, నీవే కదా నా నిరీక్షణ అనే మాటని చాలా చక్కగా చెబుతా ఉంటున్నాడు. మెట్టుకి మన జీవితాల్లో మనము ప్రభు మీద మన నిరీక్షణని పెట్టగలిగి ఉండాలి. అంటే ఆయన గుర్తెరుగుతా వచ్చాడు. అంతకుముందు తన నిరీక్షణ, నేను రాజును కాబట్టి నా పాపాన్ని కప్పుకోగలను, నేనేదో మాటతో చేయగలను, నేనేదో రాత రాసి యోబుకి పంపించగలను, ఏదేదో అనుకుంటా వచ్చాడు. కానీ ఇప్పుడు 7వ వచనంలో అంటున్నాడు, నేను ఎవరి వైపు చూడగలను ప్రభా? ఏమన్నా నా వైపు చూసుకుంటానా? నేనెంత బలహీనమో, నా సింహాసనం ఎంత బలహీనమో నాకు అర్థమైపోయింది ప్రభా, నీ మీదనే నా దృష్టిని పెడుతున్నా, నీ మీదనే నా భరోసాని పెడుతున్నా అని అంటున్నాడు. అంతేకాకుండా 8వ వచనంలో అంటున్నాడు, ప్రభా పాపం యొక్క పర్యవసానం నాకు చాలా తీవ్రంగా అర్థమైంది ప్రభా, ఎంత ఘోరమైందో ఆ తాత్కాలికమైన కొద్ది కాలపు ఆ సుఖం కొరకు, ఆ కామేచ్ఛల కొరకే నేను ఎంత పాడైపోయాను నాకు అర్థమైంది. దయచేసి నన్ను అన్ని రకాల పాపాల నుంచి నన్ను తప్పించు, నన్ను గేలి పాలు కాకుండా నన్ను తప్పించు. లోకం ఇచ్చే ఘనత దేవుడు ఒక క్షణాన్ని అలా తీసేయగలడు, కానీ నీతి ఇచ్చే ఘనత అది నిత్యము నిలబడి ఉంటుంది. కనుక ఆయన ఘనత విషయంలో కూడా పాఠం నేర్చుకుంటా వచ్చాడు. ప్రభా నువ్విచ్చే ఘనత మాత్రమే నిలబడుతుంది, కానీ మిగిలిందంతా తాత్కాలికమైనదే. కనుక నేను పాపము చేయకుండా నన్ను కాపాడు, నన్ను దయచేసి అపరాధం చేయకుండా నన్ను కాపాడు. కీర్తన 19 చివరిలో కూడా ఇదే మాటలు చెప్తా ఉంటాడు, నా నోటి మాటలు నా హృదయం ధ్యానం నీ దృష్టికి అంగీకారం ఉండనిమ్ము, ఎందుకంటే నేను ఒకవేళ పాపం చేస్తే మహాసమూహము ఎడ నేను గేలి పాలవుతాను. ఒక వ్యక్తి పాపం చేస్తే ఆ పాపం ఖచ్చితంగా ఇక్కడన్నా అక్కడన్నా సిగ్గు పాలు చేయడం ఖాయం. కనుకనే ఈ వ్యక్తి పాపం యొక్క పర్యవసానం గురించిన పాఠం కూడా నేర్చుకుంటా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన 10వ వచనంలో అంటున్నాడు, ప్రభా నువ్వు నన్ను కొట్టింది చాలు, నువ్వు ఇక నీ చేయి నేను తట్టుకోలేను, దయచేసి ఇక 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 తీ ప్రభా, నన్ను శిక్షించడం ఆపే. నీవు శిక్షిస్తే డబ్బు ఒక పురుగులాగా మాయమైపోతుంది అని చెబుతా ఉంటున్నాడు. మెటికి నేను పరజనుడినే, నేను ఈ లోకంలో కేవలం పరవాసినే, నేను ఇక్కడ ఉండే నిత్యవాసిని కాదు అని గ్రహింపుతో చివరిగా అంటున్నాడు, ప్రభా నా వైపు నుంచి దూరం చూసే ప్రభా, నన్ను వదిలే ప్రభా, నన్ను వదిలే, నేను కొంచెం జీవాన్ని అనుభవిస్తా, నేను చచ్చిపోక మునుపు నేను కొంచెమన్నా జీవాన్ని అనుభవిస్తాను, ఎందుకంటే నిన్ను విరోధంగా పెట్టుకొని నేను పాపం చేసి ప్రభా నీ శిక్షలో ఉండి నేను జీవాన్ని అస్సలు ఈ జీవితాన్ని నేను ఆనందించలేను. భౌతికమైన ఆనందాలు ఉంటాయేమో కానీ అవి తాత్కాలికమైనవి, నేను ఆనందించలేను అని చెబుతా ఉంటున్నాడు. కనుక మనం ప్రభు దగ్గరికి వచ్చి ప్రభు దగ్గర నుంచి ఎప్పుడైతే మన పాపాల్ని చూసి ఒప్పుకుంటామో ప్రభు ఈ పాఠాలన్నీ నేర్పిస్తాడు. నాలుక గురించి, పాపం గురించి జాగ్రత్త, జీవం ఏ పాటిదో, ఆ తర్వాత డబ్బు విషయంలో, ఆ తర్వాత ఈ అనవసరమైన వాటి వెనకాల ప్రగల్భాలు పలకకుండా ప్రభుతో సరిగుండే విషయంలో ఆయన పాఠాలు నేర్పిస్తాడు. ఎన్నో పాఠాలు దేవుడు దావీదుకి నేర్పించాలి. దాంట్లో కొన్ని దావీదు ఇక్కడ నేర్చుకొని చెబుతా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో నువ్వు నేర్పిస్తున్న ప్రతి పాఠాన్ని మేము నేర్చుకొని దేవా, ప్రత్యేకంగా మా నాలుక, మా డబ్బు, మా జీవమే పాటిదో దేవ, పాపం యొక్క పర్యవసానం ఈ విలువైన పాఠాన్ని ఎరిగిన వారమే సాగే కృపను అనుగ్రహిస్తాం. యేసు ప్రభు నామంలో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.